ఓం నారాయణ ఆదినారాయణ అధ్యాయం ఇరవై తొమ్మిది మహాసమాధి అనంతరం లీలలు పార్ట్ ఏడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వల్లపరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారికి కష్టాలన్నీ ఒకేసారి వచ్చాయి. ఆయన ట్రాక్టర్కు రెండుసార్లు యాక్సిడెంట్ జరిగింది. భార్యకు అనారోగ్యం వల్ల ఆపరేషన్ చేశారు. పంటలలో విపరీతంగా నష్టం వచ్చింది. ఏమి స్వామి, ఈ కష్టాలకు అంతు లేదా అని స్వామితో మెరపెట్టుకున్నాడు. ఆనాటి రాత్రి ఆయనకు ఒక చిత్రమైన స్వప్నం వచ్చింది. ఆయనతో పాటు మరిద్దరు నిండుగా ప్రవహించే ఒక నదిని నదిని ఒడ్డున ఉన్నారు. ఒకరు నదిలో దిగి కొట్టుకుపోతున్నారు. ఆయనను గట్టుకు లాగడానికి మరొక ఆయన దిగుతున్నారు. నారాయణ రెడ్డి ఆయనను వద్దని వారిస్తున్నా వినకుండా దిగారు. ఆయన ఈయన ఇద్దరు కొట్టుకుపోయారు. రెడ్డిగారు క్షేమంగా గట్టున ఉండి చూస్తూ ఉన్నారు. కర్మఫలం బలంగా ప్రవహించే నదీ ప్రవాహం వంటిది. ఆ మనుషుల వలె తొందరపడి ప్రవర్తిస్తే కొట్టుకుపోయి ప్రాణాలు పోగొట్టుకుంటావు. ఓర్పు కలిగి నిరంతరం నామస్మరణ ద్వారా కర్మ ఫలితం కాలప్రవాహంలో కొట్టుకుపోయే వరకు, చెడ్డ కర్మ యొక్క ప్రవాహ బలం తగ్గే వరకు ఓర్పుగా ఉంటే సులభంగా సంసారమనే నదిని దాటగలవని సూచించారని రెడ్డిగారికి ఆత్మబోధ చేశారు శ్రీ స్వామివారు. వీరి భార్యకు Nellore లో చేసిన ఆపరేషన్ పొరపాటు అయినందువలన ఆపరేషన్ కొరకు మరలా మద్రాసు తీసుకుపోయారు. రెడ్డిగారు శ్రీ స్వామివారిని ప్రార్థించాడు. ఆనాటి రాత్రి స్వప్నంలో వాళ్ళ గ్రామస్తుడైన చిన్న మెకానిక్ అనే ఆయన వచ్చి, నీ కొరకు పెనువర్తిపోయాను, అక్కడ లేవు, ఇక్కడికి వచ్చాను. శిబిచక్రవర్తి వంటి వారికి విభూదినిచ్చి మూడు నెలల్లో నయం చేయాలనుకున్నాను, కానీ ఏడు నెలలు పట్టేటట్లు ఉంది అని అనడంతో, నా దయ వల్ల నీ క్షర్మ నీ కర్మ క్షాళనం చేస్తాను, కానీ టైం పడుతుంది, ఓర్పు వహించు అని శ్రీ స్వామివారు చెప్పినట్లు ఉంది. డబ్బు ఖర్చు పెట్టడం గురించి రోసిరెడ్డితో అన్నారు. అయ్యా, ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, కాబట్టి దాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఇది ఒక ఒక ఇది ఒక ఇది ఒక వంక లౌకికమైన ధనానికి, మరొక వంక పరమార్థిక ధనానికి సంకేతము. ఎంతో శ్రమించి పుణ్యం చేసినందువల్ల సద్గురువు సన్నిధి లభిస్తుందని, దాన్ని వ్యర్థం చేసుకోకుండా జాగ్రత్తగా ఇది సన్నిధి అని ఎరుకతో నిరంతరం జీవిస్తూ ఆ సన్నిధిని సార్థకం చేసుకోండి అని శ్రీ స్వామివారు హెచ్చరించారన్నమాట. ధర్మాధర్మాలను గూర్చి శ్రీ స్వామివారు ఎంత చక్కగా సెలవిచ్చారో చూడండి. స్వామి సేవకులలో ఇద్దరికి తగువులాట వచ్చింది. ఒకరిది ధర్మం, మరొకరిది అధర్మం. ధర్మాత్ముడికి మద్దతునిస్తూ రోసిరెడ్డి, నీవిలా మాట్లాడడం మంచిది కాదు అని గట్టిగా అధర్మపరుణ్ణి హెచ్చరించారు. మనకెందుకొచ్చిన గొడవలే అంటూ గమ్మున ఉండలేదు. ఆ రోజు రోసిరెడ్డితో శ్రీ స్వామివారు, రోసిరెడ్డి, నీకు ఈ రోజు ఒక లోపం వచ్చిందయ్యా అన్నారు. అంటే అధర్మాన్ని ఖండించి ధర్మానికి మద్దతునివ్వడం మన ధర్మం అన్నమాట. ఇలా చేసినందుకు అనంతమైన పుణ్యం ప్రాప్తిస్తుందన్నమాట. అలాగే అధర్మాన్ని యథాశక్తి ఎదుర్కోకుండా నిగ్రహించేందుకు కృషి చేయకుండా ఉంటే పాపము అని కూడా అర్థం.
Nellore సంతపేట వాస్తవ్యులు కొణిదెల నాగేశ్వరరావు చాలా సంవత్సరముల నుండి శ్రీ స్వామివారిని సేవిస్తున్నాడు. శ్రీ స్వామివారి కార్యక్రమములకు తన లారీ కానీ ట్రాక్టర్ కానీ తీసుకువచ్చి తానే స్వయంగా డ్రైవ్ చేస్తూ సేవను సమర్పించుకునేవాడు. వారు తన అనుభవాన్ని ఇలా చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు ఇరవై ఒకటి నుండి శ్రీ స్వామివారి ఆరాధన మహోత్సవమునకు మట్టి, చవకలు, షామియానాలు, పాత్ర సామాన్లు రాత్రింబవళ్ళు తోలుతూ ఉన్నాను. ఇరవై మూడవ తేదీ రాత్రి Nellore నుండి పూలమాలలు, అరటి పిలకలు మొదలగు సామానుతో ట్రాక్టర్తో తోలుకొస్తున్నాను. గత రెండు రోజులుగా నిద్రలేదు కనుక రాత్రి పన్నెండు గంటలప్పుడు కల్లూరుపల్లె బ్రిడ్జి దాటిన తదుపరి ట్రాక్టర్ నడుపుతూనే నాకు తెలియకనే నిద్రపోయాను. తర్వాత కొంతసేపటికి మెలకువ వచ్చేసరికి నా ముందు ఇరవై గజాల దూరంలో పెద్ద రంధ్రం పడియున్న గొలగమూడి బ్రిడ్జి ప్రత్యక్షమైనందున అదిరిపోయాను. శక్తినంతా కూడగట్టుకుని జాగ్రత్తగా బ్రిడ్జి దాటించాను. సుమారు మూడు కిలోమీటర్ల దూరం అనేక మలుపులు తిరిగి ట్రాక్టర్ నేను గొలగమూడి బ్రిడ్జి వరకు ఎలా చేరామా అన్న విషయం నన్ను ఆశ్చర్యగొలిపింది. ఈ మూడు కిలోమీటర్ల దూరం ట్రాక్టర్ నడపడమే కాకుండా నిద్రపోయే నన్ను పడిపోకుండా కాపాడిన రక్షకుడు నా హృదయ నివాసి కరుణామయుడైన శ్రీ వెంకయ్య స్వామి వారికి నేను ఆజన్మాంతం రుణపడి ఉన్నాను. నిజంగా మన శరీరం స్వామికి సమర్పిస్తే దాని రక్షణ భారం వారెలా నిర్వహిస్తారో ఈ లీల ద్వారా మనకు రుజువు అవుతుంది. Nellore సంతాపేట తాళ్ళూరు నివ తాళ్ళూరి శ్రీనివాసులు తనకు శ్రీ స్వామివారు ప్రాణభిక్ష పెట్టిన విషయం ఇలా చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం మే నెలలో మా మిద్దెపైన రెండు గదులు, వరండా నిర్మించాము. కింద భాగంలో బాడుక్కున్న వారి గదిలో నుండి తీసి పారేసిన పాత కరెంటు వైరుతో టెంపరరీగా ప్లగ్గు రంధ్రాలలో వైర్లు దోపి మిద్దె మీదకు కరెంటు తీసుకొచ్చి ఆ వైర్ల నుండి ఒక బల్బు ఒక గదిలోకి, మరొక బల్బు వరండాలోకి వేశాము. వరండాలో బల్బు తీసినందుకు హోల్డర్ మాత్రం కట్టియున్నాము. మే నెల మూడవ తేదీ మంచి రోజని కొత్త గదులలో పాలు పొంగించాలని వేకువజామున మూడు గంటలకు మా మరదలు గదులు, వరండా కడిగి కింద మెట్లు కడుగుతున్నది. నా భార్య కుళాయి నుండి నీళ్లు తెచ్చి అందిస్తున్నది. నేను స్నానం చేసి తడిగుడ్డ కట్టుకుని మిద్దెపైకి వచ్చాను. ఒక గదిలో లైటు వెలుగుతుంది. వరండాలో ఉన్న బల్బు లేని హోల్డరును లైటు లేని గదిలో తగిలించాలి. వైరుతో సహా విప్పాను. ఆ వైరును ఎలుక కొరికి ఒకచోట ఇన్సులేషన్ పోయియున్న సంగతి నేను చూడలేదు. ఆ వైరు ఎక్కడైతే పోయిందో అక్కడే పట్టుకున్నాను. పెద్ద కేక వేశాను. కరెంటు వైరును చేతి నుంచి నేను తప్పించాలని చేసిన ప్రయత్నమంతా విఫలమైంది. నవనాడులు కృంగిపోయాయి. నిలువునా కిందపడి గిలగిలా తన్నుకుంటున్నాను. నేలంతా చెమ్మ, నీళ్లు. వైరు చేతిని పట్టేసి ఉంది. ఈలోగా నా అరుపు విని మా మరదలు మెట్లెక్కి పైకి వచ్చి నేను కిందపడి గిలగిలా తన్నుకులాడడం చూచింది. అదే సమయంలో ఇల్లంతా నీటి చెమ్మ ఉంది గనుక కరెంటు ఎర్త్ అయ్యి ఆమె కాళ్ళకు జల్లున షాకు కొట్టింది.
అనికేతుడు అధ్యాయం టూ. ఈ విధంగా చాకలయోగం మంగళయోగం అని అరుస్తూ నిర్జన ప్రదేశాలలో పరుగులు తీస్తున్న సోంపల్లి పిచ్చి వెంకయ్య ఇరవై సంవత్సరాల వయసులో ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయారు.
బావను కరెంటు పట్టుకుంది అని అరుస్తూ ఆమె కిందకు పరిగెత్తి గోల చేస్తుంది. ఈ మాట విన్న నా భార్య కరెంటు తీగకున్న గదిలో నిద్రపోయే వాళ్ళను తలుపులు అది లేపి భయకంపితురాలై పడిపోయింది.
కొంతకాలం వీరి జాడే తల్లిదండ్రులకు తెలియలేదు.
గదిలోని వాళ్ళు నిద్రలేచారు గాని విషయం అర్థంకాక ముందు పడిపోయిన నా భార్యను లేవదీసి మంచం మీద పండబెట్టారు.
ఈ కాలంలో వీరిని ఏ సాధువయ్య అనుగ్రహించాడో, ఎక్కడెక్కడ తపస్సులు చేశారో అన్న విషయాన్ని గురించి శ్రీ స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్పియున్నారు.
ఈలోగా నా మరదలు అరిచే అరుపులలోని భావం గ్రహించి ప్లగ్లో నుండి వైర్లు లాగేశారు.
మోపూరు దశయ్యతో శ్రీ స్వామివారు చెప్పారట, అయ్యా, నేను అడవులలో అక్కడక్కడా తిరుగుతుంటూ ఉంటే సాదయ్య గారు కలిశారు.
పై గలాబా అంతా ఒక ఐదు నిమిషాలలో జరిగిపోయింది. ఈలోగా నా పరిస్థితి ఎలా ఉందో ఊహించలేం.
కళ్ళు మూసుకోమన్నారు.
కొన ఊపిరితో ఉన్నాను.
అంతే, మరుక్షణంలో పెంచలకోన బిలంలో ఉన్న సాధులయ్య మధ్య ఉన్నాను.
కానీ స్పృహ ఉంది. స్వామీ, నాకెలాంటి చావు ప్రసాదించారు అని మనసులో బాధపడ్డాను.
కళ్ళు తెరిచేసరికి అదంతా పెద్ద ఋషీశ్వరుల సంఘం.
అంతే, వెంటనే నా చేతిలోని వైరును మరొకరు పెరికేస్తే వదిలిపోయినట్లు కింద పడిపోయింది.
అచ్చట కొన్నాళ్ళు నాలుక సాదయ్య మరలా నన్ను కళ్ళు మూసుకోమన్నారు. నేను కళ్ళు మూసి తెరిచేసరికి మద్రాసు హైకోర్టు దగ్గర ఉన్నాను అని.
సతాయించుకుని లేచి నాలుగు అడుగులు వేశాను. అప్పుడు పక్క గదిలోని లైటు ఆరిపోయింది.
ఇల్లు వదిలిపెట్టిన పిచ్చి వెంకయ్య తిరిగి ఆ గ్రామస్తుల కంటపడేటప్పటికీ శ్రీ venkayya swamy అనే నామధేయముతో అందరికీ ఆపద్బాంధవుడుగా విరాజిల్లుతున్నారు.
కింది వాళ్ళు పైకి వచ్చారు. చిత్రమేమంటే అప్పటిదాకా వదలని కరెంటు వైరు దానంతట అదే మనిషి లాగేసినట్లుగా వదిలిపోవడం. రెండవది అంతకంటే ఆశ్చర్యమేమంటే ఇన్సులేషన్ పోయి కరెంటు పాసవుతున్న వైరు ఇల్లు కడిగి చెదురు మదురుగా ఉన్న నీటిలో పడినందున ఇల్లంతా కరెంటు వ్యాపించి ఉన్నాగాని నేను లేచి నాలుగు అడుగులు వేయగలగడం.
తన వారెందరూ ప్రాధేయపడినా తిరిగి తన ఇంటికే వెళ్ళలేదు సరికదా, తన గ్రామంలోనే అడుగు పెట్టలేదు. అరుదుగా వెళ్ళినా ఊరి వెలుపల దొడ్డల్లోనూ చేలల్లోనూ కొంతసేపు ఉండి వెళ్ళిపోయేవారు.
నేను లేచి నాలుగడుగులు వేశాకనే పైనున్న మరి ఒక లైటు ఆరిపోయింది.
మోకాళ్ళకు పైన కట్టిన చినిగిపోయిన పంచ, చినిగిపోయిన చొక్కా, చేతిలో ఒగ్గం పెట్టిన ముంత, పంగాలు కర్రతో ఏకాంత ప్రదేశాలలో సంచరిస్తూ వయసులో ఉన్న స్త్రీలు కనిపిస్తే దూరంగా వెళుతూ ఉండేవారు.
అంటే అప్పుడు కింద వాళ్ళు వైర్లను ప్లగ్ నుండి లాగేశారన్నమాట. కరెంటు షాకు వల్ల నల్లగా కమిలిపోయిన నా చేతిని చూసి డాక్టరు గారు ఆశ్చర్యపోయి, ఈ విధంగా కమిలిపోతే కండరాల చర్మం నుండి నీసు నీళ్లు కారాలి.
నిప్పంటించిన కపిలమోకు మొక్క ఒకటెప్పుడూ చేత పట్టుకుని ఉండేవారు.
అలా జరుగలేదంటే నిన్నేదో దైవశక్తి రక్షించింది.
కపిలమోకుల ముక్కలన్నీ కట్టకట్టి నెత్తిన పెట్టుకుని తన వెంబడి తీసుకు వెళ్ళేవారు.
నీ చేయి మూడు నెలలు మొదలు ఆరు నెలల లోపల క్రమేణా స్వాధీనంలోకి రావచ్చు అని చెప్పారు.
కొన్నాళ్ళు పెన్నానది వెంబడగాని సమీప అడవుల్లోనూ సంచరించేవారు.
ఇంజక్షన్లు చేస్తూ ఎముక విరిగిందని పిండికట్టు కూడా కట్టారు.
అటు తరువాత చలమానాయుడు వారి సేవకు అంకితమయ్యాక పెన్నా బద్వేలు కొండపై గుడిసె నిర్మించుకుని అందులో చిన్న నూనె దీపం పెట్టి తంబూరు మీటుతుండేవారు.
వేసవి కాలమైనందున ఆ దురద భరించలేక కట్టు తీసివేసి సర్వభారం శ్రీ స్వామివారికి అప్పగించి మే పద్నాలుగవ తేదీన గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారి చెంత కూర్చున్నాను.
చలమానాయుడు సమీప గ్రామానికెళ్ళి భిక్షాన్నం తెచ్చేవారు. అనేక మంది గ్రామస్తులు పశువుల జబ్బుల నుండి, కలరా, మశూచి వంటి బాధల నుండి రక్షణ పొందేవారు.
నాటి రాత్రి ఆ స్వప్నంలో నా స్నేహితులు నా కాలి బొటనవేలి దగ్గర ఆపరేషన్ చేసి చిక్కని పసుపు పచ్చని ద్రవం తీసినట్లు దర్శనమైంది.
భక్తులకు ప్రశ్నలు కూడా చెప్పేవారు. ఆ ప్రశ్నలు చెప్పే పద్ధతి చాలా ప్రత్యేకంగా ఉంటుంది.
డాక్టర్ గారు ఆరు నెలలు గడువు చెబితే చిత్రంగా నెలగ తిరగకుండానే నా చెయ్యి స్వాధీనంలోకి వచ్చేసింది.
వివాహానికి సంబంధాలు చూస్తూ ఏ సంబంధం మంచిదని శ్రీ స్వామివారిని అడిగేవారు. ఒక్కొక్క సంబంధముకు గుర్తుగా ఒక్కొక్క రాయి చొప్పున ఎన్ని సంబంధాలు చూస్తే అన్ని రాళ్ళు వరుసగా పెట్టమనేవారు.
ఈ గండంలో నేను మరణించవలసి ఉంది. కానీ శ్రీ స్వామివారు నాకు ప్రాణదానం చేశారని చెప్పేందుకు ఒక నిదర్శనముంది. అంతకు పంతొమ్మిది రోజుల ముందు నాకిచ్చిన స్వప్నదేశమే ఆధారము.
తంబూర మీడి తూర్పు నుండి రెండవది అని గాని, పడమర నుండి మూడవది అని గాని చెప్పేవారు.
ఒకచోట సినీ గాయకుడు మహమ్మద్ రఫీగారి గాన కచేరీ జరుగుతుంది.
అంటే తూర్పు నుండి రెండవ రాయి ఏ సంబంధం సూచిస్తూ పెట్టుకున్నారో అది మంచిది అని అర్థం.
వేదికపై గాంధీ మహాత్ముడు కూర్చునియున్నాడు. ఆయన ముఖం శ్రీ స్వామివారి ముఖం వలె ఉంది.
సాధారణంగా ప్రశ్నలు చెప్పేవారి మాటలు నూటికి నలభై కూడా నిజం కావు.
వారికి ఇరుపక్కల రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, రాధాకృష్ణన్, టంగుటూరి ప్రకాశం పంతులు మొదలగు నాయకులు కేవలం పరమపదించిన వారంతా కూర్చునియున్నారు.
కానీ శ్రీ స్వామివారు చెప్పినట్లు జరగలేదంటే కారణం శ్రీ స్వామివారు చెప్పిన దానిని వారు అర్థం చేసుకోవడం పొరపాటై ఉంటుంది. బద్వేలు వదిలిన తరువాత శ్రీ స్వామివారు కొన్ని సంవత్సరములు కోటితీర్థం వద్ద దేవాలయంలో బస చేశారు.
ఒక్కరు కూడా ప్రస్తుతం జీవించియున్నవారు లేరు. నేను వెళ్ళి ఈయన శ్రీ వెంకయ్య స్వామివారే అని మనసులో అనుకొనుచు గాంధీజీకి నమస్కరిస్తున్నాను.
అక్కడ శ్రీ స్వామివారు తంబూర ముందు పెట్టుకుని రాత్రింబగళ్ళు రెండు చేతులలో రెండు ఈత పుల్లలు తీసుకుని నాదం మీటుతూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని పెద్దగా ఉచ్చరిస్తుండేవారు.
వారు లేచి నా దగ్గరకొచ్చి ఇక్కడికెందుకు వచ్చావు, వెళ్ళిపో అన్నారు. నేను వెంకయ్య స్వామివారి భక్తుడను, గొలగమూడి పోయి వస్తుంటాను అని అన్నాను. ఈ విషయం నాకు తెలుసు, ఇంతకు ముందు రెండుసార్లు చెప్పాను గదా అంటూ ఐదు ప్యాకెట్ సైజు shiridi saibaba ఫోటోలు నా చేతిలో ఉంచి నన్ను అక్కడ నుండి పంపేశారు.
తంబూరు తీగలు తెగిపోయినా కానీ వారు పుల్లలు ఆడిస్తూ మంత్రం చెబుతూనే ఉండేవారు. మన లోకంలో లేకుండా నామం చేసేవారు. ఎప్పుడో స్పృహ వచ్చినప్పుడు తంబూరు తీగలు మరలా ముడివేసుకునేవారు.
స్వప్నం ముగిసింది. శ్రీ స్వామివారు ప్రసాదించిన ఐదు ఫోటోలు నా పంచప్రాణముల సంకేతం.
అప్పుడప్పుడు అగ్నిని కూడా వెలిచేవారు.
ఆ మహానాయకుడు చేరిన పరలోకాలకి నేను కూడా చేరవలసియుండెను.
చలమానాయుడు మొదలైన సేవకులు భిక్షాన్నం తెచ్చేవారు. అటు తరువాత కొన్నాళ్ళు సంచారం చేస్తుండేవారు.
కానీ కరుణామయుడు నా పంచప్రాణములు తిరిగి నాకు ప్రసాదించి ఈ లోకంలో ఇంకా కొంతకాలముండని పంపారు.
saibaba ధరించిన కఫ్నీ లాంటి చొక్కా, మోకాళ్ళ కింద వరకు ఉండే జుబ్బా ధరించేవారు. ఈ చొక్కాకే సీరాతో అరిచేతి ముద్రలు, వేలి ముద్రలు అద్ది ఉండేవి.
కనుకనే పైగండంలో బ్రతికాను. నేను, నా భార్య పిల్లలు శ్రీ స్వామివారికి రుణం ఏ విధంగా కూడా తీర్చుకోలేము.
కొన్ని కఫ్నీలపై రామ రామ అనే అక్షరములు కూడా వేసి ఉండేవి. నిరంతరము సీరాతో కాగితములపై తమ బొటనవేలు గుర్తులు వేసి ఆ కాగితములు భక్తులకు ప్రసాదించేవారు.
ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఇరవై తొమ్మిది పార్ట్ ఏడు సమాప్తం.